Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా జనరల్ సైన్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇప్పటి వరకు జనరల్ సైన్స్ ఎంతవరకు కంప్లీట్ అయిందని అంటే సిక్స్త్ మొత్తము కంప్లీట్ అయిపోయింది, సెవెంత్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఎయిత్లో బయాలజీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఫిజిక్స్ పార్ట్ 1 కంప్లీట్ అయిపోయింది, పార్ట్ 2 అనేది కంప్లీట్ అవ్వలేదు. ఇది ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి స్టేటస్. అదేవిధంగా నైన్త్ బయాలజీలో 3 లెసన్స్ ఉన్నాయి. జీవుల మౌలిక ప్రమాణము, కణజాలాలు, ఆహార సంవర్ధనం, సంథింగ్ ఇంకో చాప్టర్ ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే చాప్టర్ ఏంటి అని అంటే జీవుల మౌలిక ప్రమాణం. ఈ జీవుల మౌలిక ప్రమాణం అనేది 8th class బయాలజీలోనే టచ్ అయింది. ఆ లెసనే కణం, దాని యొక్క నిర్మాణం, దాని యొక్క విధులు ఏ విధంగా ఉన్నాయనేది మనం మాట్లాడుకోవడం జరిగింది. కణం అనగా ఏమిటి, కణానికి సంబంధించి డైలీ కూడా 8 o'clockకి మనం లైవ్లో మాట్లాడుకోవడం జరిగింది. చాలా క్వశ్చన్స్ అనేది రైజ్ చేసుకోవడం జరిగింది. కణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు, ఎవరు బలపరిచారు, కణాన్ని ఎవరు కనుగొన్నారు, ఎలా కనుగొన్నారు, అది మొత్తం కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. కణాన్ని సూక్ష్మదర్శిని క్రింద మనం పరిశీలించినప్పుడు మనకు 3 భాగాలు, కణంలో 3 భాగాలు అనేవి ఉంటాయి. అవే కేంద్రకము, కణత్వచము, అదేవిధంగా కణద్రవ్యము అని మాట్లాడుకోవడం జరిగింది. ఏంటిది అది? ఇది కణం అనుకుంటే ఈ కణంలో మధ్యలో గుండ్రటి అండాకారపు చుక్క వంటి నిర్మాణాన్ని మనము కేంద్రకం అని అంటాము, ఈ కేంద్రకానికి ఒక లిక్విడ్ ఫ్లూయిడ్ అనేది ఇలా ఉంటుంది, అంటే దానితో లింకప్ అయి ఉంటుంది. దీన్ని మనం కణద్రవ్యము ఏమంటాం, కణ ద్రవ్యం. ఇది మొత్తం కూడా విస్తరించి ఉంటుంది. కణానికి ఆకారాన్ని ఇచ్చేది ఏంటిది అని అంటే కణత్వచము, కణత్వచము. మరి కణత్వచానికి పైన ఇంకొక పొర ఉంటుంది, అదే కణ కవచం. అది కేవలం మొక్క కణాల్లోనే మాత్రమే ఉంటుంది. ఇప్పుడు కణ ద్రవ్యంలో కణాంగాలు అనేవి ఉంటాయి. కణాంగాలు అంటే ఏమిటి? కణాంగాలు అన్నీ కలిసి కేంద్రకాన్ని కణాన్ని ఏర్పరుస్తాయి. కణం అన్నీ కలిసి ఒక జీవి యొక్క దేహాన్ని ఏర్పరుస్తుందని మనం మాట్లాడుకున్నాం. మరి కేంద్రక పూర్వ కణము, కేంద్రక నిజ కేంద్రక కణం అంటే ఏంటిది? కేంద్రక పూర్వ కణం అనగా ఏదైతే జీవికి కణంకి ఏదైతే జీవిలోని కణానికి కేంద్రక త్వచం ఉంటుందో అటువంటి జీవులను మనం నిజ కేంద్రక జీవులు అని అంటాం. ఏదైతే జీవుల్లో ఉన్నటువంటి కణానికి కేంద్రక త్వచం అనేది ఉండదో దాన్ని మనము కేంద్రక పూర్వకణము, ఏమంటాము? కేంద్రక పూర్వకణము అని అంటాము. మరి వీటి యొక్క డిఫరెన్స్ అనేది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. కేంద్రక పూర్వకణము ఈ కింది వానిలో సరికానిది, నిజ కేంద్ర కణము ఈ కింది వానిలో సరి అనేది, ఈ విధంగా అడగచ్చు. ఇప్పుడు కేంద్రక పూర్వకణాన్ని నిజ కేంద్ర కణాన్ని మనం తీసుకుంటే పరిమాణం విషయంలో సాధారణంగా కేంద్రక పూర్వకణం అనేది చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. అది 1 to 20 వరకు, సారీ 1 to 10 μm అంటే ఫ్రీక్వెన్సీ మనకు ఈ దూరాన్ని కొలిచేటువంటి మనకు అతి చిన్న ప్రమాణాలు ఆంగ్స్ట్రామ్స్ అంటాం కదా, అలా 1 to 10 వరకు కేంద్రక పూర్వకణం ఉంటే ఇక్కడ 5 నుంచి 100 వరకు కూడా నిజ కేంద్రక కణం అనేది పరిమాణాన్ని కలిగి ఉంటుంది. ఓకేనా? కేంద్రక పూర్వకణము నిజ కేంద్రక కణానికి సంబంధించినటువంటి తేడాలు లేదా డిఫరెన్స్ అనేది మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రక ప్రాంతం అనేది ఈ కేంద్రక పూర్వకణంలో న్యూక్లాయిడ్, ఏమంటాం? న్యూక్లాయిడ్. అసలు న్యూక్లాయిడ్ అంటే ఏంటిది? కేంద్రక త్వచం లేని జీవులలో, కేంద్రక త్వచం లేనటువంటి ఈ కణాలలో ఆ ప్రాంతం అనేది సరిగా ఏర్పడదు. అటువంటి ప్రాంతాన్ని మనం ఏమంటామంటే న్యూక్లాయిడ్. ఏమంటాము? అటువంటి సరిగా ఏర్పడినటువంటి ప్రాంతాన్ని న్యూక్లాయిడ్ అని అంటాం. ఇది కేంద్రక పూర్వ కణాలలో ఉంటుంది. మరి కేంద్రక ప్రాంతం ఈ నిజ కేంద్రక కణాల్లో కేంద్రక ప్రాంతం ఎలా ఉంటుందంటే బాగా ఏర్పరచబడిన మరియు చుట్టూ కేంద్రక త్వచంచే ఆవరించబడి ఉంటుంది. అంటే ఒక షేప్ ఉంటుంది బాగా, అంటే కేంద్రక త్వచం తోటి ఈ కేంద్రకం అనేది ఆవరించబడి ఉంటుంది. మరి దీంట్లో కేంద్రక త్వచం ఉందా? లేదు. ఓకే, మరి క్రోమోజోములు అనేవి కేంద్రక పూర్వ కణంలో ఒకటి ఉంటే ఇక్కడ నిజ కేంద్రక కణాల్లో ఎక్కడ ఎన్ని ఉంటాయంటే క్రోమోజోములు అనేవి ఒకటి కంటే ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా త్వచయుత కణాంగాలు, త్వచయుత అంటే సంచుల్లాగా ఉండే నిర్మాణాలని మనం మాట్లాడుకున్నాం కదా, అటువంటి త్వచయుత కణాంగాలు అనేవి ఈ కేంద్రక పూర్వ కణాలలో ఉంటాయా ఉండవా? ఉండవు. మరి నిజ కేంద్ర కణాలలో కంపల్సరీ ఉంటాయి, త్వచయుత కణాంగాలను కలిగి ఉంటాయి. ఇదేంటిది? నిజ కేంద్రక కణము. ఓకే, ఇప్పుడు కణాంగాలు, అసలు కణాంగాలు అంటే ఏమిటి? కణాంగాలు అన్నీ కలిసి కేంద్రకాన్ని ఎలా ఏర్పరుస్తున్నాయి? సారీ, కణాన్ని ఏ విధంగా ఏర్పరుస్తున్నాయి? కణంలో ఉన్నటువంటి కణాంగాలు అనేవి ఒక్కొక్కటి ఒక ప్రత్యేకమైన విధిని నిర్వర్తిస్తుందని మనం మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం.
ప్రతి కణం దాని అంతర్భాగాలను బాహ్య వాతావరణం నుండి వేరు చేసి ఉంచడానికి దాని చుట్టూ ఒక త్వచాన్ని కలిగి ఉంటుంది. ఏం కలిగి ఉంటుందంట? ఒక త్వచాన్ని కలిగి ఉంటుందంట. జాగ్రత్త గమనించండి. ఏమంటున్నాడు? ప్రతి కణం, కణాంగం కాదు, కణం అనేది దాని అంతర్భాగాలను అంటే కణంలో ఉన్నటువంటి భాగాలైనటువంటి కణాంగాలను బాహ్య వాతావరణం నుండి వేరు చేసి ఉంచడానికి దాని చుట్టూ ఒక త్వచాన్ని కలిగి ఉంటుంది. ఆ త్వచమే కణత్వచము. ఏంటిది అది? కణత్వచము. ఓకే. బహుకణ జీవుల కణాలతో సహా పెద్ద మరియు సంక్లిష్ట కణాలకు వాటి సంక్లిష్టమైన నిర్మాణము మరియు విధులకు అనుకూలించే చాలా రసాయనిక చర్యలు అనేవి అవసరము. ఏం చెప్తున్నారు? బహుకణ జీవులతో సహా అనేకమైన పెద్ద లేదా సంక్లిష్ట కణాలకు వాటి యొక్క సంక్లిష్ట నిర్మాణం అవసరం. అంటే ఆ కణం యొక్క నిర్మాణం సంక్లిష్టంగా ఉండాలి. అదేవిధంగా వాటి యొక్క విధులు, కణం లోపల ఉన్నటువంటి కణాంగాలు ఒక్కొక్క ప్రత్యేకమైన విధిని నిర్వర్తిస్తాయి కాబట్టి వాటి విధులకు అనుకూలించే చాలా రసాయనిక చర్యలు అనేవి అవసరం. ఇవి ఎక్కడ జరుగుతాయంటే కణం లోపల జరుగుతాయి. వివిధ రకాలైన ఈ చర్యలను ఒకదానికొకటి వేరుగా ఉంచడానికి ఈ కణాలు తమలోని త్వచంతో ఆవరించబడి ఉన్న చిన్న నిర్మాణాలను, ఆ చిన్న నిర్మాణాలని మనం ఏమంటామంటే కణాంగాలు. ఏమని అంటాము? కణాంగాలు. కణాంగాలను ఉపయోగించుకుంటాయి. ఏమని చెప్తున్నారు చూడండి. ఈ కణాలు అనేవి తమలోని త్వచంచే ఆవరించబడిన, ఈ కణాలు తమలోని త్వచంచే ఆవరించబడి ఉన్న చిన్న నిర్మాణాలు. ఆ చిన్న నిర్మాణాలని మనము కణాంగాలు అని అంటాము. వాటిని ఉపయోగించుకుంటుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక కణం అనేది జీవించి ఉండాలి, లేకపోతే కణం అనేది మనుగడలో ఉండాలి అని అంటే కణాంగాలు అనేవి అవసరము. కణాంగాలు అనేవి అవసరము. కేంద్రక పూర్వ కణాల నుండి, కేంద్రక పూర్వ అంటే కేంద్రక త్వచం లేనటువంటి జీవులను కేంద్రక పూర్వ కణాలు అని అంటాము. సింపుల్. కేంద్రక త్వచం లేనటువంటి జీవులను కేంద్రక పూర్వ కణాలు అని అంటాము. ఓకే. కేంద్రక పూర్వ కణాల నుండి నిజ కేంద్రక కణాలను మనం ఒకవేళ సపరేట్ చేయాలి అని అంటే, లక్షణాలలో సపరేట్ చేయాలి అని అంటే మనం తీసుకునే లక్షణాలలో ఇది కూడా ఒకటే. ఏంటిదది? కణాంగాలను కలిగి ఉండటం లేదా కణాంగాలని కలిగి ఉండక పోవడము. వీటిలో కొన్ని కణాంగాలను ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినిలో మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడు ఇది ఒక కణము. ఈ కణాన్ని మనం సూక్ష్మదర్శిని క్రింద మనం పరిశీలించినప్పుడు దానిలో కొన్ని కణాంగాలు అనేవి మనకు కనిపిస్తాయి. అవే అంతర్జీవ ద్రవ్యజాలం, గాల్జీ సంక్లిష్టం, లైసోజోములు, మైటోకాండ్రియా, ప్లాసిడ్స్.
ఒక కణాన్ని మనం సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించినప్పుడు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అవి ముఖ్యమైనవి. ఎందుకు ముఖ్యమైనవి? వీటి ద్వారా కణం అనేది బ్రతుకుతుంది, కణం అనేది మనుగడలో ఉంటుంది. ఎందుకంటే అవి కణాలలో చాలా ముఖ్యమైన విధులను నిర్వర్తిస్తాయి. ఏమంటున్నాడు? కణాలలో చాలా ముఖ్యమైన విధులను నిర్వర్తిస్తాయి. ఫస్ట్ అయినటువంటి అంతర్జీవ ద్రవ్యజాలం, అంతర్జీవ ద్రవ్యజాలం ఈఆర్ అంటే ఏంటిదో మనం చూద్దాం. అంతర్జీవ ద్రవ్యజాలం అనేది త్వచంచే ఆవరించబడిన నాళాలు. ఏమంటున్నాడు? త్వచంచే ఆవరించబడిన నాళాలు, పొరలతో కూడినటువంటి పెద్ద వల వంటి నిర్మాణం. చూడండి, నాళాలు అని అంటే ట్యూబులు అంతే, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా నాళం అని వచ్చిందంటే ఒక ట్యూబ్, గుర్తుపెట్టుకోండి. ఏమంటున్నాడు? అంతర్జీవ ద్రవ్యజాలం అనే ఈ కణాంగం అనేది త్వచంచే ఆవరించబడినటువంటి నాళాలు, అంటే ఒక ట్యూబ్ పైన ఒక త్వచం, ఒక పొర అనేది ఉంది. ఓకేనా? పొరలతో కూడినటువంటి పెద్ద వల వంటి నిర్మాణం. ఎలా ఉంటుందంట? వల వంటి నిర్మాణం. ఇది పొడవైన గొట్టాలు, చెప్పాను కదా, నాళాలు అంటే గొట్టాల కింద కన్సిడర్ చేయొచ్చు మనం. ఇది పొడవైన గొట్టాలు లేదా గుండ్రని లేదా దీర్ఘ చతురస్రాకార సంచులుగా కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుందంట? గొట్టాలు లేదా గుండ్రని లేదా దీర్ఘ చతురస్రాకార సంచులుగా, కోశాలుగా కనిపిస్తుంది. సంచుల్లాగా అన్నా కోశాలు అన్నాగా ఒకటే. ఏం కనిపిస్తుంది? అంతర్జీవ ద్రవ్యజాలం. ఓకే, ఈఆర్ త్వచం అంటే అంతర్జీవ ద్రవ్యజాలం అనే ఈ త్వచం, ఇది ఈఆర్, సారీ మరలా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. అంతర్జీవ ద్రవ్యజాలం అనేది త్వచ నిర్మాణంలో ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ఎలా పోలి ఉంటుందంట? త్వచ నిర్మాణంలో ప్లాస్మా పొరను పోలి ఉంటుందంట. అసలు ప్లాస్మా పొర నిర్మాణం ఎలా ఉంది? ప్లాస్మా పొర నిర్మాణం అనేది రంధ్రాలను కలిగి ఉండి ఒక పదార్థం అనేది కణం లోపలికి పోవాలన్నా కణం లోపల నుంచి బయటకు వెళ్ళాలన్నా అనుమతి ఇచ్చే పొరనే ప్లాస్మా పొర, లేదా దాన్ని మనం కణత్వచం అని కూడా అంటాము. ఓకేనా? ఈ అంతర్జీవ ద్రవ్యజాలం అనేది త్వచ నిర్మాణంలో ఎలా పోలి ఉంటుందంటే ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. ఇక్కడ రెండు రకాల అంతర్జీవ ద్రవ్యజాలాలు అనేవి ఉన్నాయి. అవి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఒకటైతే, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఇది మరొకటి. ఓకేనా? గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. ఇక్కడ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం ఆర్ఈఆర్ అంటాం కదా, ఇది సూక్ష్మదర్శిని కింద గరుకుగా కనిపిస్తుంది.
ఎందుకంటే గరుకుగా కనిపిస్తుంది. మరి ఇలా ఎందుకు కనిపిస్తుంది అని అంటే, ఎందుకంటే దాని ఉపరితలంపై రైబోజోములు, రైజోబియం కాదు, రైజోబియం అంటే ఏంటిది? రైజోబియం అంటే ఏంటిది? లెగ్యూమినస్ జాతికి చెందినటువంటి మొక్కల వేర్లలో నివసిస్తూ సహజీవనం చేస్తూ నైట్రోజన్ను నైట్రేట్స్ రూపంలో అందించేది రైజోబియము. రైజోబియం అనే ఒక బ్యాక్టీరియా. ఆ రైజోబియం అనేది సొంతంగా ఆహారాన్ని ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి అది మొక్కల మీద డిపెండ్ అవుతుంది. ఓకేనా? మొక్కల మీద డిపెండ్ అవుతుంది. ఇక్కడ ఏమంటున్నాడు, ఎందుకు అని అంటే ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది గరుకుగా కనిపిస్తుందంటే దాని ఉపరితలంపై రైబోజోములు అని పిలువబడే రేణువులు అతకబడి ఉంటాయి. దాని ఉపరితలం ఉంది కదా, దాని పొర మీద రైబోజోములు అని పిలువబడే రేణువులు అతకబడి ఉన్నాయి. అన్ని క్రియాశీల కణాలలో ఉండే రైబోజోములు ప్రోటీన్ల తయారీకి సంబంధించిన ప్రదేశాలు. రైబోజోములు అని వచ్చిందంటే ప్రోటీన్లకు తయారీకి సంబంధించినటువంటి ప్రదేశాలు అవి. ఓకేనా? తయారు చేయబడినటువంటి ప్రోటీన్లు, తయారు చేయబడినటువంటి ప్రోటీన్లు అంట ఎక్కడ తయారు చేయబడుతున్నాయి? రైబోజోములు. తయారు చేయబడినటువంటి ప్రోటీన్లు అంతర్జీవ ద్రవ్యజాలమును ఉపయోగించుకొని కణంలోని అన్ని వివిధ భాగాలకు సరఫరా చేయబడతాయి. అంటే ఈ అంతర్జీవ ద్రవ్యజాలం మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే ప్రోటీన్లకు సంబంధించినటువంటి ప్రదేశాలను కలిగి ఉన్నటువంటి రైబోజోముల దగ్గర నుంచి తయారు చేయబడినటువంటి ఈ ప్రోటీన్లను కణంలోని మిగతా అన్ని భాగాలకు సరఫరా చేయబడాలి. ఓకేనా? సరఫరా చేయబడాలి. కణం పనిచేయడానికి అవసరమైన కొవ్వు అణువులు, అంటే కణం అనేది పనిచేయడానికి కొవ్వు అణువులు అవసరమా? అవసరం లేదా? అవసరం. అవసరమైన కొవ్వు అణువులు లేదా లిపిడ్ల తయారీలో ఎస్ఈఆర్ అంటే ఏంటిది? నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం. ఏంటిది? కణం అనేది పనిచేయడానికి అవసరమైనటువంటి కొవ్వు అణువులు లేదా లిపిడ్ల తయారీలో నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది ఉపయోగపడుతుంది. వీటిలో కొన్ని ప్రోటీన్లు మరియు లిపిడ్ల కణత్వచాన్ని నిర్మించడంలో కూడా సహాయపడతాయి. అంటే వీటిలో కొన్ని ప్రోటీన్లు మరియు లిపిడ్లు కణత్వచాన్ని నిర్మించడంలో కూడా సహాయపడతాయి. ఏంటిది అది? ఎస్ఈఆర్, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము. ఈ ప్రక్రియను ఏ ప్రక్రియను? ప్రోటీన్లు మరియు లిపిడ్లు కణత్వచాన్ని నిర్మించడంలో ఉపయోగపడే ఈ ప్రక్రియను మనం ఏమంటాము అంటే త్వచ జీవోత్పత్తి. ఏమంటాము? త్వచ జీవోత్పత్తి. ఓకే, కొన్ని ఇతర ప్రోటీన్లు, లిపిడ్లు, ఎంజైమ్లు మరియు హార్మోన్లుగా పనిచేస్తాయి. ఓకే, కొన్ని ఇతర ప్రోటీన్లు, లిపిడ్లు, ఎంజైమ్లు మరియు హార్మోన్లుగా పనిచేస్తాయంట. ఓకే, ఇక్కడ వివిధ కణాల్లో ఈఆర్, వివిధ కణాల్లో అంటే వృక్షకణం, జంతు కణం, ఇలా వివిధ కణాల్లో ఈఆర్ కనిపించే తీరులో చాలా తేడా ఉన్నప్పటికీ ఇది ఎల్లప్పుడూ కూడా జీవ కణజాల వ్యవస్థను ఏర్పరుస్తుంది. అంటే కణాలలో మనం అంతర్జీవ ద్రవ్యజాలాన్ని, ఈ అంతర్జీవ ద్రవ్యజాలాన్ని మనం చూసినప్పుడు ఎలా కనిపించినా సరే దాని యొక్క షేప్లో తేడా ఉంటుందేమో కానీ దాని యొక్క వ్యవస్థ మాత్రం మారదు. దాని యొక్క వ్యవస్థ ఏంటంటే జీవ కణజాల వ్యవస్థను ఇది ఏర్పరుస్తుంది. అందువల్ల కణద్రవ్యం యొక్క వివిధ ప్రాంతాలకు మధ్య, కణద్రవ్యం మరియు కేంద్రకాలకు మధ్య పదార్థాల, ముఖ్యంగా ప్రోటీన్ల రవాణాకు వారధిగా పనిచేయడం అనేది ఈఆర్ అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క ముఖ్యమైన విధి. మీకు మరలా చెప్తాను చూడండి. ఈ అంతర్జీవ ద్రవ్యజాలం అనేది కణద్రవ్యం యొక్క వివిధ ప్రాంతాల మధ్య, కణద్రవ్యం యొక్క వివిధ ప్రాంతాల మధ్య, కణద్రవ్యం మరియు కేంద్రకాల మధ్య పదార్థాల రవాణా. పదార్థాలు అంటే ముఖ్యంగా ప్రోటీన్లు. ప్రోటీన్లకు ఎలా పనిచేస్తుందంటే ఒక వారధిలాగా పనిచేయడం అనేది అంతర్జీవ ద్రవ్యజాలం యొక్క ముఖ్యమైన విధి. ఓకే, ఈఆర్ అంటే అంతర్జీవ ద్రవ్యజాలం కణం యొక్క కొన్ని రసాయనిక చర్యలకు ఉపరితలాన్ని అందించే కణద్రవ్య అల్లికగా కూడా పనిచేస్తుంది. ఈ అంతర్జీవ ద్రవ్యజాలం అనేది కణం యొక్క కొన్ని రసాయనిక చర్యలకు ఉపరితలాన్ని అందించేది. ఏంటిది? ఉపరితలాన్ని అందించేది అంటే రసాయనిక చర్యలకు రియాక్ట్ అయ్యే కణద్రవ్య అల్లిక కూడా ఈ అంతర్జీవ ద్రవ్యజాలం అనేది పనిచేస్తుంది. ఓకే, నెక్స్ట్ సకశేరుకాలు అని పిలువబడే జంతువుల సమూహంలోని కాలేయ కణాల ఎస్ఈఆర్ అంటే నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది అనేక విష పదార్థాలను, మందులను నిర్వీర్యం చేయడంలో కూడా సహాయపడుతుంది. ఓకేనా? అనేక విష పదార్థాలను లేదా మందులను నిర్వీర్యం చేయడంలో కూడా ఈ అంతర్జీవ లేదా నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది కీలక పాత్రను పోషిస్తుంది. ఓకే.